Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల బీజేపీ పార్టీ నూతన అధ్యక్షుడిగా కర్ణావత్తుల వేణును నియమించగా సోమవారం రుద్రంగిలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు వేణు చేత కేక్ కట్ చేయించి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కర్ణావత్తుల వేణు మాట్లాడుతూ తనపై నమ్మకంతో రుద్రంగి మండల బీజేపీ అధ్యక్షుడిగా నియమించిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి, నియోజకవర్గ ఇన్ఛార్జి వికాసరావుకి, జిల్లా అధ్యక్షుడు గోపికి, మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణకి, అల్లాడి రమేష్, మండల నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్లపల్లి బాలకృష్ణరావు, రసూరి నర్సారెడ్డి, నేవూరి కిషన్, గడ్డం గణేష్, అల్లూరి రవీందర్ రెడ్డి, గండి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ ఇడిచిపెట్టరా, నాకేం రా, నాకు అవసరం లేదురా. తీసుకొని ఒకసారి గిట్ట వచ్చింది
మీరు అన్నదమ్ములేనా?
ఎటు చూడరా ముఖము. నేను కట్టగాదు.
ఆగే అరే తీయో టూ తీయో.
యా.
నా మీద నమ్మకం ఉంచి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటానని, నాకు ఇచ్చిన ఈ పదవిని తూచా తప్పకుండా శ్రద్ధాశక్తులతో, అంతఃకరణ శుద్ధితో విధి విధి నిర్వహణలో ఎలాంటి ఒడిదుడులకు లోను కాకుండా ఈ పదవికి న్యాయం చేస్తానని నాపై నమ్మకం ఉంచి గౌరవ పెద్దలు, బీజేపీ నాయకులు వీళ్ళందరూ నా మీద నమ్మకం ఉంచి పదవిని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఇట్టి పదవిని న్యాయం చేస్తానని వీళ్ళందరి సాక్షిగా వీళ్ళందరితో వీళ్ళందరి సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనైనా భారతీయ జనతా పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల మన్ననలు పొంది ఈ భారతీయ జనతా పార్టీని రుద్రంగిలో ఉన్నది, భారతీయ జనతా పార్టీ ఇక్కడెక్కడ ఉన్నది అన్న చెప్ అన్న వాళ్ళకి ఇక్కడే ఉన్నది, మీ పక్కనే ఉన్నది అని చెప్పడానికి నేను శాయశక్తులా కృషి చేస్తానని, ఇలాంటి అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి మరోసారి రుణపడుతూ ఏ అవకాశం వచ్చినా, ఏ ఆపద వచ్చినా నేను ప్రజల మధ్యన ఉండి ప్రజల కోసం సేవ చేస్తానని, వారికి ఏ ఆపద ఉన్నా నేను ముందుండి నడిపిస్తానని వీళ్ళందరి ముందు నేను చెప్పదలుచుకున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్డబోయిన గోపన్న గారికి, వికాసరావు అన్నయ్య గారికి, సంజయ్ అన్న బండి సంజయ్ అన్న గారికి, రామకృష్ణ గారికి, రమేష్ అన్నయ్య గారికి, వీళ్ళందరికీ నేను రుణపడి ఉన్నా. ఇలాంటి అవకాశం రావడం నాకు సంతోషకరం.